నమస్కారం సిటీ కేబుల్ న్యూస్ కి స్వాగతం ముందుగా అన్నా క్యాంటీన్లలో నాణ్యత పాటించకపోతే కఠిన చర్యలు తీసుకుంటాం రామణీయపేటలోని అన్నా క్యాంటీన్ ను ఆకస్మిక తనిఖీ చేస్తున్న కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వి సత్యనారాయణ కాకినాడ జిల్లా చేబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య మందక వ్యక్తి మృతి చెందిన సంఘటనపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారుల విచారణ నివేదిక ఆధారంగా మృతికి కారణమైన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్న కాకినాడ జిల్లా కెర్లంపూడి శ్రీ సూర్య రామ థియేటర్ లో జగన్నాథ్ మూవీ ప్రమోషన్ లో భాగంగా సినీ బృందం సందడి డిసెంబర్ పంతొమ్మిదిన ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానున్న జగన్నాథ్ మూవీని ప్రేక్షకులు ఆదరించాలన్న హీరో రాయలసీమ భరత్ ఇక డీటెయిల్స్ చూస్తే కాకినాడ నగరపాలక సంస్థ రమణీయపేటలోని అన్నా క్యాంటీన్ ను ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వి సత్యనారాయణ ఆకస్మిక తనిఖీ చేసి అన్నా క్యాంటీన్లలో నాణ్యత పాటించకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు కాకినాడ రమణీయపేటలోని అన్నా క్యాంటీన్ ను మంగళవారం ఉదయం కమిషనర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్ లో అల్పాహారం స్వీకరిస్తున్న ప్రజలను అడిగి ఆహార పదార్థాల నాణ్యతను గుర్చి తెలుసుకున్నారు అల్పాహారం నాణ్యతలో చట్నీలు అస్సలు సరిగా ఉండడం లేదని ప్రజలు ఆరోపించారు ఈ సందర్భంగా కమిషనర్ సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజల నుండి ఆరోపణలు వస్తే అన్నా క్యాంటీన్ నిర్వాహకులపై చర్యలు తప్పవని హెచ్చరించారు నాణ్యతతో కూడిన ఆహారాన్ని ప్రజలకు అందించాలని ఆయన సూచించారు అదే విధంగా స్వచ్ఛమైన మంచినీరు అందజేయాలని అన్నారు కమిషనర్ వెంట హెల్త్ ఆఫీసర్ డాక్టర్ పృథ్వీ చరణ్ ఇతర అధికారులు పాల్గొన్నారు డివిజన్ లో మనం విజిట్ చేయడం జరిగింది కాలీపాట్ డివిజన్ లో అక్కడ ఆనుకునే ఉన్న డ్రైన్ ఆ స్కూల్కి ఎదుర్కొని ఉన్న రోడ్డు పాడైపోయిందని కంప్లైంట్ ఆడడం జరిగింది ఆ కంప్లైంట్కి ఇప్పుడు చూసిన ద్వారా మనం ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా అక్కడ మన స్కూల్కి ఎదుర్కొనే ఉన్న డ్రైన్ పూడికి అని చెప్పడం జరిగింది ఆ డ్రైన్ కూడా కల్పించడానికి ఇన్స్యువేషన్ ఏమని చెప్పి మన ఇంజనీర్ వచ్చని ఇన్స్ట్రక్షన్ ఎన్సిరేషన్ వచ్చాక కరెక్ట్గా రాబోటర్ తీసుకొని మనం దానికి పెద్ద రిపేర్ కూడా మనం చేయడం జరుగుతుంది అదేవిధంగా ప్రక్కన ఉన్న క్యాంటీన్లో కూడా మన బిజీ చేయడం అక్కడ వాళ్ళు సిగ్మెంట్ చేసిన వల్ల ఏదైతే డ్యాబ్ ఉందో అదంతా కూడా రోడ్డు పైన దొరుకుతుంది ఈరోజు జనరల్ కూడా అది కూడా పీసెమ్ దొరుకుతుంది పీసెస్